జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ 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 ఆంజనేయ తండ్రి. August 1st తారీఖున ఏం చేయాలమ్మా, ఎలా ఉండబోతుంది అనేసి అడుగుతున్నారు. అలాగే రేపు August నెలలోకి వచ్చేటప్పటికి 12, 13 తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. ఫోన్ అపాయింట్మెంట్లు కావాలనుకుంటే కనుక మీరు తీసుకోండి. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా, అలాగే రేపు శ్రావణ మాసానికి సంబంధించిన కిట్లు కూడా చాలామంది తెప్పించుకున్నారు, చాలామంది చెబుతున్నారు, చాలా చాలా సంతోషం. అలాగే పూజకి ఏం కావాలనుకున్నా సరే వాళ్ళ దగ్గర తీసుకోండి. మనకి రేపు వచ్చే August 1 తారీఖు నుంచి సెప్టెంబర్ 1 వరకు ఎలా ఉంటుందమ్మా, మీరు 7వ నెలలో చెప్పారు ఎలా ఉంటుంది, ఇబ్బందులు పడతాం అనేసి అన్నారు, కాబట్టి మాకు అలాగే ఉంది. కొంతమంది చెప్తున్నారు నాకు, అంటే బండి మీద వెళ్తా కింద పడిపోయామమ్మా, చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి, కొంతమందికి అయితే పిల్లలకు దెబ్బలు తగిలినాయి అని, కొంతమందికి అయితే హెల్త్ చాలా ఇబ్బందిగా ఉందనేసి చెప్తున్నారు. అందు గురించే నేను చెప్తున్నాను, ఈ నెల ఇలా ఉండబోతుంది కాబట్టి అమ్మవారిని స్వామివారిని పట్టుకుంటే మనకి వచ్చే పెద్ద కష్టం కూడా చిన్న కష్టంలాగా తప్పుకుంటుందమ్మా అని చెప్తున్నాను నేను. మిమ్మల్ని భయపెడతానికి కాదమ్మా, ముందు హెచ్చరిస్తున్నాను ఇలా ఉంటుందని. అలాగే August నెల ఎలా ఉంటుంది అని అంటే మీరు కావాలంటే చూసుకోండి. August నెల వచ్చేటప్పటికి ఒక రకంగా చెప్పాలంటే అష్టమి వచ్చింది ఆ వేళ. నాకు ఎప్పుడు చెప్తుంటాను అష్టమి కానీ శనివారం కానీ వస్తే భయం అని, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే మొదట్లో మీకు కొంచెం కష్టం అని అనిపించినా మీకు నెల చివరికి వెళ్ళేటప్పటికి అంటే 15 రోజులు దాటిన తర్వాత కాడి నుంచి ఆటోమేటిక్గా కొంచెం ఇబ్బందులు అనేవి తగ్గడం మొదలు పెడతాయి. కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఏది ఏమైనా మనకు August నెలలోకి వచ్చేటప్పటికి శ్రావణ మాసంలో అమ్మని స్వామిని ఆరాధించుకుంటూ ఉంటాం కాబట్టి ఎలాంటి సమస్యలు కూడా రాకుండా స్వామి అమ్మ కాపాడతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఏం చెయ్యాలి 1st తారీఖున అంటే కనుక మీరు దద్దోజనం సమర్పించండి అమ్మవారికి. ఇంట్లోనే మీరు చక్కగా దద్దోజనం పెట్టండి. దద్దోజనంలో ఏం చేస్తారు అంటే కనుక కొంచెం దానిమ్మ గింజలు తీసుకుని చక్కగా అలా పైన వేసి అమ్మవారికి స్వామివారికి నివేదన చేసి, శుక్రవారం వచ్చింది ఆ వేళ, అందులోనూ కూడా మీకు రెండో శుక్రవారం అవుతుంది. శ్రావణ మాసంలో మనకి రెండో శుక్రవారం అవుతుంది. అలాగే శుక్రవారం చేసుకునే వాళ్ళు చేసుకోండి, కానీ ఫస్ట్ చేసుకోండి. కానీ మామూలుగా 1st తారీఖు చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే దద్దోజనం కంపల్సరిగా నివేదన చేసి చక్కగా అక్కడ కూర్చుని అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్న తర్వాత అష్టకాన్ని చదువుకోండి. మహాలక్ష్మి అష్టకాన్ని 3 సార్లు, అలాగే వెంకటేశ్వర స్వామి వజ్ర కవచాన్ని 3 సార్లు పారాయణం చేసి ఈ ప్రసాదాన్ని అమ్మవారికి స్వామివారికి నివేదన చేశాక మీరు ఇంటిళ్ళ పతి తినొచ్చు, ఎవరికైనా పెట్టుకోవచ్చు. అలాగే సాయంత్రం వచ్చేటప్పటికి అమ్మవారి దగ్గరికి స్వామివారి దగ్గరికి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు విరజాజులు పట్టుకెళ్ళండి. అంటే మంచి సువాసన వచ్చే విరజాజులు కానీ, లేదంటే మీకు లిల్లీలు దొరుకుతాయి. లిల్లీలు అయినా సరే, ఒకవేళ లిల్లీలు విడి పువ్వులు కాకపోయినా దండ పట్టుకెళ్తానన్నా సరే దండ అయినా పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళి స్వామికి 4 ప్రదక్షిణాలు చేసి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే అరటి పళ్ళు పట్టుకెళ్ళండి. ఆలయానికి మాత్రం అరటి పళ్ళు పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళి చుట్టూ 4 ప్రదక్షిణాలు చేసిన తర్వాత లోనకెళ్ళి స్వామికి ఇచ్చేసి పువ్వులు పళ్ళు ఇచ్చేసేసి ఎంతో కొంత దక్షిణ వేసి వచ్చి అక్కడ ప్రాంగణంలో ఎక్కడో అక్కడ కూర్చుని అప్పుడు మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ద్వాదశ నామాలు 3 సార్లు చదువుకోండి. ఇలా గనక చేసినట్టయితే మీకు August నెలలో వచ్చే అష్టమి రోజు వచ్చే 1st తారీఖు ప్లస్ ఆ నెలంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే చాలా చిన్న చిన్న ఇబ్బందులతో మనం తప్పుకోగలుగుతాము. ఎలా, ఎందు గురించి అని అంటే ఆ స్వామి మనల్ని తప్పిస్తారు కాబట్టి. మనదేమీ లేదు, అంతా ఆయనదే. మనం ఎప్పుడైతే మంత్రాన్ని చదువుతామో ఆ మంత్రమే మనల్ని రక్షిస్తుంది. కాబట్టి ఆ మంత్రానికి ఉన్న అధిదేవతే మనల్ని రక్షించే బాధ్యత ఆయనే తీసుకుంటారు. కాబట్టి మీరు 1st తారీఖు ఇలా చేసుకోవాలని, అలాగే ప్రతి సెకను కొంచెం జాగ్రత్తగా ఉండండి. చాలామంది సర్వధనాకర్షణ యంత్రాలు తీసుకున్నారు. వీళ్ళందరూ కూడా మీకు నేను అదేంటి శ్రావణ మాసం అయిపోయిన తర్వాత పంపిస్తాను. చక్కగా నేను చెప్పినట్టుగా చేసుకుని చక్కటి అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని పొందాలని కోరుకుంటూ మీరందరూ ఎప్పుడూ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకునేది ఏంటంటే సంతోషంగా సంపదలతో అప్పు లేకపోతే చాలండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.